Hi friends, welcome back to my channel A D Brothers Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్ ఫ్రెండ్స్. సో మేమైతే రాఖీలు తీసుకోవడానికి అయితే బయటకు వచ్చేసినాం. సో టవర్లో ఎంతమంది ఉన్నారంటే చాలా రష్ ఉంది ఫ్రెండ్స్. సో తీసుకున్నాం, తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాం చూడండి. అస్సలు చాలా అంటే చాలా మంది, ఎందుకంటే రక్షాబంధన్ కాబట్టి సో అందరు రాఖీలు తీసుకోవడానికి కూడా వస్తారు కదా. సో అందుకని చెప్పేసి సో తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయినాం. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. సో ఇప్పుడైతే రాఖీలు తీసుకొని అయితే మా తమ్ముని దగ్గరికి అయితే వెళ్తున్నా. సో చూడండి, మా తమ్ముని దగ్గరికి అయితే వచ్చేసిన నేను. సో మా పిల్లలైతే ఆడుకుంటారు వాళ్ళతోటి, మా చెల్లె అండ్ తమ్ముడు. సో ఫస్ట్ నేనైతే రాఖీ కట్టేసిన. సో తర్వాత మా చెల్లెనైతే రాఖీ కడుతుంది. సో నేను రాఖీ కట్టినప్పుడు వీడియో షూట్ చేయలేదు, ఓన్లీ పిక్సే తీసింది. సో మా చెల్లెనైతే ఇప్పుడు రాఖీ కడుతుంది. సో కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మా చెల్లె అయితే రాఖీ కట్టింది, మా తమ్ముడు కాళ్ళు మొక్కుతాడు. సో నేనైతే కట్టినప్పుడు వీడియో షూట్ చేయలేదు, సో అందుకని చెప్పి పిక్స్ అయితే యాడ్ చేసిన చూడండి. సో మా చెల్లె నేను ఇద్దరం అయితే రాఖీ కట్టేసినాం మా తమ్మునికి.
అన్నయ్యా నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనెత్తాను, హాయి హాయిగాను నవ్వితే ఎంత ఎంత మురి.
సో ఇక్కడ కట్టేసి నెక్స్ట్ మా మామయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయినాం. సో ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో అక్కడనైతే చాలా హడావిడిగా ఉంది. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫ్యామిలీ అంతా ఒక దగ్గర కలిస్తే ఆ ఎంజాయ్మెంట్ వేరే లెవెల్ ఉంటుంది. సో నెక్స్ట్ అయితే మేము మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసినాం, మా పెద్ద మామయ్య. సో రాఖీ అయితే కట్టేసిర్రు. నెక్స్ట్ మా మమ్మీకి అయితే శారీ పెట్టిర్రు మా పెద్ద మామయ్య, పెద్ద అత్తమ్మ. సో నెక్స్ట్ మా ఇంకో మామయ్య దగ్గరికి అయితే వెళ్ళేసినాం. సో మా చిన్న మామయ్య మా చిన్న మామయ్య వాళ్ళు కూడా మా మమ్మీకి శారీ ప్రజెంట్ చేసిర్రు. నెక్స్ట్ మా మరదలకి అయితే డబ్బులు పెట్టిర్రు. సో తర్వాత మా తమ్ముళ్ళకి కడదామని చెప్పేసి అక్కడికి వెళ్ళినాం. సో చూడండి, రాఖీస్ అయితే తీసుకొని అయితే అన్నీ రెడీ పెట్టేసిన. మా తమ్ముడు చిన్న తమ్ముడు బయటకు వెళ్ళిండు. సో అందుకని చెప్పేసి రాఖీస్ అయితే తీసి పెట్టేసుకున్నా. సో ఇప్పుడైతే నేను రాఖీలు కడుతున్నా. మా ఇంకా ఇద్దరు తమ్ముడు, అన్న తమ్ముడు ఇద్దరు మిస్ అయ్యారు. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది అదొకటి. నెక్స్ట్ వాళ్ళకు కూడా వీలు కాలేదులే అని అర్థం చేసుకున్నా. సో నెక్స్ట్ ఇయర్ వరకైనా కంపల్సరీ వస్తారు కదా అనుకున్నా. సో ఈయన మా తమ్ముడు, పెద్ద తమ్ముడు, చిన్న తమ్ముడు, మా అన్న ఇంకా చిన్న తమ్ముడు ఇద్దరైతే మిస్ అయిపోయారు. సో మా పెద్ద బాపు, పెద్దమ్మ, పిన్ని, బాబాయ్ కూడా రాలేదు. సో వాళ్ళకైతే నేను రాఖీ కడుతున్నా. సో మా మమ్మీ మా చిన్న మామయ్యకి కూడా కట్టింది. పెద్ద మామయ్యకి కట్టిన తర్వాత కాకపోతే ఏంటంటే నేను అక్కడ లేను కట్టినప్పుడు. సో అందుకని చెప్పి వీడియో షూట్ చేయలేదు, ప్లస్ పిక్స్ కూడా ఏం లేవు మా మామయ్యే. సో ఆల్మోస్ట్ నేను అందరికీ కవర్ చేసేసిన, కానీ మా మామయ్య క్లిప్స్ అనేది మిస్ అయింది. సో తర్వాత మా తమ్ముడు వాళ్ళైతే మమ్మల్ని కూర్చోబెట్టి బట్టలు పెడుతుర్రు. మా తమ్ముడు ఇద్దరికి, చెల్లెకి నాకు ఇద్దరికి కట్టేసిన కాబట్టి ఇద్దరికి పెట్టిర్రు. సో తర్వాతనైతే మేము మా ఇంకో మామయ్య దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం. సో అక్కడ మామయ్యకి అయితే కడతారు పెద్దమ్మ, పిన్ని, అమ్మ ముగ్గురు అయితే. సో నెక్స్ట్ అక్కడ చిన్న పుట్టోడు ఉన్నాడు కదా, తన సిస్టర్స్ కూడా వచ్చేసారు ముగ్గురు. సో ఇదంతా మా ఫ్యామిలీ. సో ఇందులో కొందరు మిస్ అయ్యారు. సో రాఖీస్ కట్టి వెళ్ళిపోయారు అన్నట్టు. సో ఉన్న వాళ్ళనైతే షూట్ చేసిన. సో తర్వాతనైతే కట్టేస్తుంది మా అక్క, నువ్వు కడుతురా అని పిలుస్తుంది. ఈమెనే మా చిన్నత్తమ్మ. సో నెక్స్ట్ అయితే మా మమ్మీ కడుతుంది వాళ్ళ తమ్మునికి. మా పిన్ని మా పెద్దమ్మ కట్టేసిళ్ళు. సో నెక్స్ట్ చిన్న పుట్టోనికి అయితే వాళ్ళ అక్కలు కడతారు, సిస్టర్స్. సో చూడండి.
సో కట్టేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే అమ్మ, పెద్దమ్మ, పిన్ని, అక్కడ సిస్టర్స్, సో అందరికి అందరు కట్టేసారు. వాళ్ళని కూర్చుని పెట్టయితే కట్నం పెడుతురు. అందరికైతే ఆంటీ బొట్టు పెట్టుకుంటూ వస్తుంది. మా మామయ్యనైతే మా మామయ్యనైతే పెట్టి కట్ కాలు మొక్కుంటానైతే వస్తారు. సో ఫైనల్గా ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి మా ఆయనకి వాళ్ళ సిస్టర్ కడుతుంది. సో అందుకని చెప్పేసి మేమైతే ఇంటికైతే సో అయిపోయింది. మా మర్దల్స్ అయితే చూడండి ఎలా చూపిస్తారో. సో ఫైనల్గా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసినాం మేము. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే రాఖీ కట్టింది మా మరదలు మా ఆయనకి. సో చిన్నబాబు కొంచెం అల్లరి చేసిండు కట్టుకోనని. సో ఫైనల్గా చిన్నబాబు కూడా కట్టేసుకున్నాడు. సో తర్వాతనైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకో అన్నకైతే రాఖీ కట్టేసిన. సో తర్వాత మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోయినాం. అక్కడ కూడా మా అక్క వచ్చింది, మా మా ఆయన వాళ్ళ సిస్టరు. సో అక్క కూడా మాకు రాఖీ కట్టేసింది. సో మా వీడియో మీకు ఎలా నచ్చిందో చెప్పండి friends. So thank you for watching video friends. So కొన్ని పిక్స్ అయితే యాడ్ చేసిన, సో చూసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మా చిన్న మామయ్య కట్టిన పిక్సే లేవు, అందుకని చెప్పి ఈ పిక్ అయితే యాడ్ చేసేసిన. ఈ మామయ్యకి కూడా కట్టేసింది అమ్మ. సో ఆల్మోస్ట్ అందరి కవర్ చేసేసిన. So thank you friends.